జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి శుభస్థానంలో ఉంటే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే అశుభ స్థానంలో ఉంటే దుష్ప్రభావాలు కలుగుతాయి. ఒక రాశి నుంచి మరొక రాశికి సంచరించే క్రమంలో ఇలా జరుగుతుంటాయి. తాజాగా గురుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించాడు. ఆగస్ట్ ఇరవైవ తేదీ వరకు అక్కడే ఉంటాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి తీవ్రమైన ధనలాభాలున్నాయి. ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి రానుందనే విషయాన్ని తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగనున్నాయి. సంపాదనలో మార్పులు చోటు చేసుకుని కొత్త ఆదాయ వనరులను పొందుతారు. అలాగే కెరీర్కు సంబంధించి విజయం సాధిస్తారు. వ్యాపారాలు చేసే వారికి కొత్త డీలింగ్స్ లభించి జీవితం మెరుగుపడుతుంది. కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఈ సమయం మంచి మంచి కంపెనీల నుంచి ఆఫర్లు అందుకుంటారు. అలాగే వీరు అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి అవుతాయి. కర్కాటక రాశి. విపరీతమైన ధనలాభాన్ని పొందుతారు. సంపాదనలో మార్పు వస్తుంది. అనుకున్న డబ్బును, కోరుకున్న డబ్బును పొందే అవకాశం కనబడుతుంది. గురుడి అనుగ్రహం వల్ల వీరు అదృష్టవంతులుగా మారతారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది. ఈ సమయంలో ఎటువంటి పనులు చేసినా విజయాలు సులువుగా సాధిస్తారు. వ్యాపారంలో వస్తున్న లాభాలు ఒక్కసారిగా పెరుగుతాయి. కన్యారాశి. ఈ రాశి వారి వ్యక్తిగత జీవితంలో మార్పు చోటు చేసుకుంటుంది. దీనివల్ల ఊహించని ధనలాభం పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు లభించటమే కాకుండా కెరీర్కు ఉపయోగపడే రీతిలో మంచి శుభవార్తలను వింటారు. వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలన్నీ సులువుగా పరిష్కారమవుతాయి. వైవాహిక జీవితంలో వస్తున్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. దీంతో పాటు మంచి ధనలాభాన్ని కూడా పొందుతారు. కుటుంబ జీవితం సంతోషంగా గడుస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.